E News ప్రేక్షకులందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలంలో ఉన్నటువంటి ఇక్కడ ఇస్తిమా ఏర్పాట్లు గత ఒక నెల నుండి, మాసం నుండి ఇస్తిమా ఏర్పాట్లు ఇక్కడ ఈ యొక్క ఇస్తిమా కమిటీ వారు చేస్తున్నటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే. దీంట్లో భాగంగా ఎదురు చూస్తున్నటువంటి 2, 3 తేదీలు మనం గతంలో నుండి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ ప్రారంభం నాటి నుండి ఈ యొక్క జనవరి 2, 3 తేదీలో కదిరి, ధర్మవరం సంబంధించినటువంటి వారు ఇస్తిమా ఏర్పాట్లు చేస్తున్నారని, దాంట్లో భాగంగానే ఇక్కడ ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటి అంగరంగ వైభవంగా చేశారు. మరి ఇక్కడ వచ్చేటువంటి ఇస్తిమాలో నమాజ్ చదువుకునేటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, చాలా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణము. మరి అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చేటువంటి కొన్ని వేల నుండి లక్షల మంది కూడా రావచ్చు అనే ఒక అంచనా. మరి అందరికి కూడా తగు ఇక్కడ ఎవరైతే వస్తారో బయట ఊరు నుండి వచ్చేటువంటి వారికి తగు వసతి అనేటువంటి సౌకర్యం కల్పించారు ఈ కమిటీ వారు. మరి దాంట్లో భాగంగానే మనం చూస్తున్నాం భోజనశాల నుండి, మరి అలాగే ఇక్కడకు వచ్చేటువంటి వ్యక్తులకి మనం స్టార్టింగ్ నుండి ఒక 2 కిలోమీటర్ల నుండి మనం అక్కడ నుండి చూసుకుంటూ వస్తే పార్కింగ్ ప్లేసెస్, మరి ఆ తదుపరి మా మొత్తం వాలంటీర్లు కూడా ఇక్కడ ఇస్తిమా సంబంధించినటువంటి వాలంటీర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా తమ తమకి ఇచ్చినటువంటి బాధ్యత ఈ విధంగా బాధ్యత ఏదైతే ఇచ్చారో ఆ బాధ్యతని అంటే వాళ్ళు వినియోగించుకుంటూ ఆ అల్లాకి మనం సేవ చేస్తున్నాం అనేటువంటి ఆలోచన విధానంలో వారంతా కూడా ఒక 2 కిలోమీటర్ల నుండి అందరూ కూడా పార్కింగ్ కార్లు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, బస్సులు కావచ్చు, లారీలు కావచ్చు, వ్యాన్లు కావచ్చు, వగేరా అన్ని దారులకు కూడా తగు వసతి, అంటే పార్కింగ్ మెయిన్ ప్లేస్ బయట నుండి వచ్చినటువంటి వారికి. మరి అటు నుండి లోపలికి ప్రారంభించుకుంటే మనం ఇస్తిమాకి సంబంధించినటువంటి ఈ మండప ఏర్పాట్లు కూడా మనం చాలా చక్కగా చేశారు. మరి ఈ మండప ఏర్పాట్లలో కూడా ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యవంతంగా నమాజ్ ఆచరించేకి ఆడ అలాగే నిష్ణార్థులైనటువంటి ఆ యొక్క ఖురానం పఠనం చేసినటువంటి పుణ్యాత్ములు మహానుభావులంతా కూడా వచ్చి తమ విలువైనటువంటి సందేశాన్ని మహమ్మద్ ప్రవక్త గారు ఇచ్చినటువంటి సందేశాన్ని అందరికి చెప్పడానికి, అలాగే ప్రపంచ మానవాళి మనము బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో మరి ప్రతి ఒక్క ఆ శాంతి దూత చెప్పినటువంటి సారాంశాన్ని ప్రపంచ మానవాళికి తమ సందేశం ద్వారా వీరు కూడా మనము ఒక ప్రవక్త నుండి వచ్చినటువంటి వారసులుగానే మనం కూడా కొలచాల్సినటువంటి అవసరం ఉంది. అంటే సందేశం అనేటువంటి చాలా గొప్పమైనటువంటి విషయం. ప్రపంచ మానవాళి ఎలాగ నడుచుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఆ యొక్క దేవసేవలో ఎలాగ ఉండాలి, ఆ యొక్క అల్లా ఆశీస్సులు ఎలా పొందాలి, ఆ సన్మకర్మలో ఎలాగ నడచాలి అనేటువంటి ఆలోచన విధానంతో వారికి ప్రార్థన చేసేటువంటి వారు. మరి అలాంటి గొప్ప వ్యక్తుల్ని మరి ఈ యొక్క ఇస్తిమా కమిటీ వారు బెంగళూరు తదితర ప్రాంతాల నుండి మన దేశంలోనే పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి నిష్ణాతులైనటువంటి మంచి పఠనం చేసేటువంటి మనకి మంచి చెప్పేటువంటి వ్యక్తులు వచ్చి మరి ఇక్కడ ఇస్తమాలో మరి వారి యొక్క బాధ్యతగా తమ తమ ఏదైతే ఆ యొక్క అల్లా ఆశీర్వాదం వల్ల, అల్లా దయ వల్ల మనకి మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి సారాంశాన్ని మనకు బోధించడానికి వచ్చేటువంటి వారిని, వారు చెప్పే సందేశం వినడానికి కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చేటువంటి మన కదిర్లో కూడా గతంలో విషయం, మరి మొన్న కూడా జరిగిన రీసెంట్గా జరిగినటువంటి విషయంలో మనము కదిరి ఇస్తమాలో కూడా విషయం ఈ ఏర్పాట్లు అనేటువంటి ఏ విధంగా చేస్తారు. మరి ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా మంచి వాతావరణం, అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. దేనికంటే మనము ఒక నెల నుండి చిన్నపిల్లలు పెద్దలు తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా తమ శక్తి వంచన లేకుండా శక్తి మేరకు ఇక్కడ పనులు చేసేటువంటి పరిస్థితులు. మరి పని చేసి ఇక్కడికి వచ్చేటువంటి ఇస్తిమాలోకి వచ్చేటువంటి వ్యక్తులకి అందరూ కూడా సౌకర్యవంతమైనటువంటి, అలాగే వాళ్ళకి భోజన సదుపాయము, నీరు సదుపాయము, మరి వాళ్ళు టాయిలెట్స్ వగేరా వగేరాకి దానికి సంబంధించినటువంటి కూడా అన్నీ కూడా తగు వసతి, ఇక్కడ కూడా అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా ఆహ్లాదకరంగా ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఒక విలువైనటువంటి సమయాన్ని ఆ యొక్క అల్లా కృపకి, ఆ అల్లా యొక్క ఆశీస్సులకు వస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఆ విధంగా సౌకర్యం చేయాలన్నటువంటి ఆలోచన విధానంతో వీరు చేస్తున్నటువంటి కృషి అభినందనదాయకం. మరి దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు చూస్తున్నాం భోజనం ఏర్పాట్లు అనేటువంటి కదిరి ఒకవైపు, అలాగే ధర్మవరం ఒకవైపు భోజన సౌకర్యం కూడా కల్పించేటువంటి వారు. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి ఈరోజు రేపు అనగా రేపు అంటే ఈరోజు 2వ తేదీ, రేపు 3వ తేదీ, ఈ 2 రోజులు వచ్చేటువంటి వారికి కూడా ఇక్కడ మనము గతంలో కదిరిలో చూసినటువంటిదే ప్రతి ఒక్కరు మనకు కావాల్సినటువంటి వస్తువులు కొనడానికి అలాగే పర్చేజ్ చేయడానికి కూడా ఇక్కడ తగు సౌకర్యం కూడా కల్పించారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క ఇస్తిమా ఏర్పాటులో భాగంగా భోజన సౌకర్యం అనేటువంటిది కూడా ఇక్కడ కల్పించారు. అది ఏ విధంగా కల్పించారు ఏంటి అని మరొకసారి మనము సార్ క్లియర్ సార్.